హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మొత్తం ఎన్ని గ్రహణాలు వస్తున్నాయి, మన భారతదేశంలో ఈ గ్రహణాలు కనిపిస్తాయా లేదా, ఏ ఏ దేశాలలో ఈ గ్రహణాలు కనిపిస్తున్నాయి, గ్రహణ సూతక నియమాలు పాటించాలా లేదా, గర్భిణీ స్త్రీలు ఎటువంటి నియమాలు పాటించాలి అనే పూర్తి సమాచారం అంతా ఈ వీడియోలో తెలియజేస్తున్నామండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే ప్రతి సంవత్సరం కూడా గ్రహణాలు అనేవి వస్తూనే ఉంటాయి. అమావాస్య రోజున సూర్యగ్రహణం వస్తుంది. అలాగే పౌర్ణమి రోజున చంద్రగ్రహణం అనేది వస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే అసలు గ్రహణం అంటే ఏమిటి, గ్రహణం అంటే ఏమిటో తెలుసుకుందాం. సూర్యగ్రహణం అంటే మన ఖగోళ శాస్త్రం ప్రకారం భూమికి సూర్యునికి మధ్య చంద్రుడు అడ్డంగా వచ్చినప్పుడు సూర్యకాంతి భూమిని చేరదు. దీనిని సూర్యగ్రహణం అని పేరుతో అయితే పిలుస్తాం. చంద్రగ్రహణం అంటే ఏమిటి అంటే చంద్రుణ్ణి సూర్యుడికి మధ్య భూమి అడ్డు వచ్చినప్పుడు భూమిపై ఉన్న వాళ్ళు ఎవ్వరికీ కూడా చంద్రుడి కాంతి అనేది కనిపించదు. దీనిని చంద్రగ్రహణం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడూ కూడా గ్రహణాలు అనేవి వచ్చినప్పుడు వాటి మధ్య ఎక్కువగా గ్యాప్ అనేది ఉండదు. సూర్యగ్రహణం వచ్చిన పదిహేను రోజుల వ్యవధిలోనే చంద్రగ్రహణం అనేది రావడం అలా జరుగుతూనే ఉంటుంది. ఇలా ఒకే పక్షంలో అంటే పదిహేను రోజుల వర్ధనలో రెండు గ్రహణాలు సంభవించేటప్పుడు మన భూమిపై మన జీవితాలలో అనేక ప్రకృతిలో కొన్ని కీలకమైన మార్పులు సంభవిస్తాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇట్లాంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు విదేశాల పరిస్థితులలో మార్పులు రావడం కానీ వాతావరణంలో పెను మార్పులు చోటు చేసుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అలాగే మానసిక స్థితిగతులపై కూడా ఈ గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది. కాబట్టి మన పెద్దలు చెప్పిన నియమాలను పాటించడం చాలా అవసరం. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మొత్తం నాలుగు గ్రహణాలు అయితే రానున్నాయి. అందులో రెండు సూర్యగ్రహణాలు మరియు రెండు చంద్రగ్రహణాలు వస్తున్నాయి. ఇప్పుడు మొదటిగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఏకంగా గ్ర ఏ గ్రహణం రాబోతుంది, ఆ గ్రహణం పట్టు విడుపుల నియమాలు ఏ ఏ దేశాలలో కనిపిస్తుంది అన్న విషయం కూడా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఫిబ్రవరి పదిహేడవ తేదీన సూర్యగ్రహణం రాబోతుంది. ఫిబ్రవరి పదిహేడవ తేదీన మాఘమాస మంగళవారం బహుళ అమావాస్య తిథి నాడు ఈ గ్రహణం ఏర్పడుతుంది. ఈ రోజు వచ్చే అటువంటి సూర్యగ్రహణాన్ని ఖగాకార సూర్యగ్రహణం అనే పేరుతో పిలుస్తారు. అలాగే దీనిని ఇంకొక మరొక పేరు రాహుగ్రస్త కంగకార సూర్యగ్రహణం. ఈ గ్రహణం ప్రధానంగా దక్షిణ అర్ధగోళానికి ప్రాంతంలో కనిపిస్తుంది. దక్షిణ అమెరికాలోని కొన్ని భాగాలకు, దక్షిణ ఆస్ట్రే చిరునామా మరియు దక్షిణ అమెరికాలోని కొన్ని భాగాలలో అనగా దక్షిణ అర్జి అయిన చిలీ మరియు దక్షిణ ఆఫ్రికా ప్రాంతాలలో దీని ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా ఆర్కిటిక్ ఖండం మరియు మన హిందూ మహాసముద్ర పరిసరాలలో ఈ గ్రహణ ఖగోళిస్తుంది. వీటితో పాటు బ్రిటన్ హిందూ మహాసముద్ర ప్రాంతాలలో, యుప్తిక్ స్విచ్ దక్షిణ బా భూభాగాలలో, ఈ శిఖరం మరియు వంటి దేశాలలో కూడా ఈ గ్రహణాన్ని చూడవచ్చు. ఈ ప్రాంతాలలో నివసించే ప్రజలు ఈ ఖగోళ మార్పు స్పష్టంగా కనిపిస్తుంది కాబట్టి వారు గ్రహణ నియమాలను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అయితే భారత ప్రజలకు మరియు ఇక్కడ నివసించే వారికి ఈ ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఈ ఫిబ్రవరి పదిహేడవ తేదీన వచ్చే సూర్యగ్రహణం భారతదేశంలో ఎక్కడా కనిపించదు. మన భారతదేశంలో ఈ గ్రహణం కనిపించదు కాబట్టి భారతీయులు ఎటువంటి గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం లేదు. సాధారణంగా గ్రహణ సమయంలో పాటించే సూతక నియమాలు కానీ, గర్భిణీ స్త్రీలు పాటించవలసిన కఠిన నియమ నిబంధనలు కానీ మన భారతదేశ ప్రజలు వర్తించదు. గర్భిణీ ఎటువంటి భయం పెట్టుకోకుండా తమ కార్యక్రమాలను చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనం చెప్పుకుంటున్న దేశాలలో ఎవరైనా భారతీయులు నివసిస్తూ ఉంటే మాత్రం వారు ఆ ప్రాంతాలలో గ్రహణ ప్రభావం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈ నియమాలను అనుసరించాలి. గ్రహణం కనిపించే చోట ఆహార నియమాలను పాటించడము, గ్రహణ సమయంలో దైవ ప్రార్థనలు చేయటము, జపాలు నిర్వహించడం వంటివి ఆధ్యాత్మికంగా ఎంతో తోడ్పడతాయి. ఇక ఈ విధంగా రెండు వేల ఇరవై ఆరవ గ్రహణం మన భారతదేశంలో మొదటి గ్రహణం భారతీయులకు ఎటువంటి ఇబ్బంది కలిగించకపోయినా విదేశాలలో ఉన్నవారికి మాత్రం నియమ నిబంధనలతో కూడిన ఒక ముఖ్యమైన ఖగోళ సంఘటనగా నిలబడిందిగా ఉంది. ఇక రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో రెండవ గ్రహణం గురించి మాట్లాడుకుంటే ఇది మార్చి మూడవ తేదీన ఏర్పడుతుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం ఈ రూపంలో మనకు ముందుగా రాబోతుంది. మార్చి మూడవ తేదీన పాల్గొన మాస శుక్ల పౌర్ణమి తిథి నాడు కేతువు స సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మన భారతదేశంలో ఈ గ్రహణం అనేది కనిపిస్తుందా లేదా అన్న విషయానికి వస్తే ఈ గ్రహణం దాదాపు ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తుంది. మన భారతదేశంలో అండ గ్రహణం అంటే ఈ గ్రహణ బిందు దర్శనం అనేది మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది. దీనిని సంబంధించి పట్టు విడుపుల సమయాలు చాలా జాగ్రత్తగా గమనించండి. ప్రపంచవ్యాప్తంగా ఈ గ్రహణ నియమాలను పరిశీలిస్తే ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రక్రియ మధ్యాహ్నం మూడు గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రారంభమై సాయంత్రం ఆరు నిమిషాలకు వరకు కొనసాగుతుంది. అయితే భారతదేశంలో మన గ్రహణ నియమాన్ని చూస్తే ఈ సమయం భిన్నంగా ఉంటుంది. మన భారతదేశంలో సూర్యాస్తమం సమయం అయ్యే సమయానికి చంద్రుడు గ్రహణంతోనే వదులుస్తాడు. అంటే సాయంత్రం ఆరు గంటలకు రెండు నిమిషాల నుండి సాయంత్రం ఆరు నలభై ఆరు నిమిషాల వరకు దాదాపు నలభై నాలుగు నిమిషాల నుండి యాభై తొమ్మిది నిమిషాల పాటు మనకు చంద్రబింబ దర్శనం లభిస్తుంది. ఇది తక్కువ సమయంతోనే గ్రహణం ప్రారంభం బలంగా ఉంటుంది. కాబట్టి భారతదేశంలోని ప్రజలందరూ కూడా ఖచ్చితంగా గ్రహణ నియమాలను పాటించాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ గ్రహణ కాలంలో స్నాన విధానాలకు అధిక ప్రాధాన్యత ఉంది. సాయంత్రం ఆరు నిమిషాలకు గ్రహణ పట్టు సమయం కాబట్టి ఆ సమయంలో పట్టు స్నానం చెయ్యాలి. గ్రహణం పూర్తయి ఆరు నలభై ఆరు నిమిషాలకు విడుపు స్నానం. ఈ సమయంలో గర్భిణీ స్త్రీలు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. గర్భిణీలు ఇంటి గడప దాటి బయటకు రాకూడదు. పదునైన వస్తువులను తాకవద్దు మరియు నిద్రపోవద్దు. కేవలం గర్భిణీ స్త్రీలే కాకుండా ఐదేండ్లలోపు చిన్నపిల్లలు ఉన్న తల్లులు కూడా తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. గ్రహణ సమయంలో ఆహార నియమాలు తీసుకోవాలి. కేవలం భగవంతుని నామస్మరణలో గడపడం శ్రేయస్కరం. ఓం నమ శివాయ లేదా చంద్రశేఖరాయ నమ వంటివి పఠించడం వల్ల గ్రహణ దోషాలు తగ్గిపోతాయి. జ్యోతిష్య శాస్త్రరీత్యా ఈ చంద్రగ్రహణం పుబ్బ నక్షత్రం మరియు సింహరాశిలో సంభవిస్తుంది. ఈ కారణంగా సింహరాశిలో జన్మించిన వారు, ముఖ్యంగా ఉబ్బ నక్షత్ర జాతకులు ఈ గ్రహణాన్ని నేరుగా చూడటం ఏమాత్రం మంచిది కాదు. మీరు గ్రహణ దోష నివారణ కోసం జపాలు, దానాలు చేయడం ఉత్తమం. గ్రహణ కాలంలో చేసే దైవ ప్రార్థన వెయ్యి రెట్ల ఫలితాలను ఇస్తుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు మార్చి మూడవ తేదీన వచ్చే ఈ చంద్రగ్రహణాన్ని కేవలం ఒక ఖగోళ వింతగా చూడకుండా శాస్త్రవేత్తమైన నియమాలను పాటిస్తూ మన ఆరోగ్యాన్ని, ఆత్మిక శక్తిని కాపాడుకోవడం ఎంతో అవసరం. ఈ గ్రహణం ముగిసిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజా కార్యక్రమాలు నిర్వహించి నైవేద్యం సమర్పించిన తర్వాత ఆహారం తీసుకోవాలని మన పెద్దలు సూచిస్తూ ఉన్నారు. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మూడవ గ్రహణం ఆగస్టు పన్నెండవ తేదీన సంపూర్ణ సూర్యగ్రహణం రాబోతుంది. ఈరోజు శ్రీ పరబ్రహ్మనామ సంవత్సరం ఆషాఢ బహుళ అమావాస్య బుధవారం అవుతుంది. ఈ సంపూర్ణ సూర్యగ్రహణం అనేది భారతదేశంలో ఏ ప్రాంతంలోనూ కనిపించదు. ఇది ఏ దేశంలో కనిపిస్తుంది అంటే యూరప్, ఆసియా తూర్పు ఉత్తర భాగం, ఆఫ్రికాలో ఉత్తర పశ్చిమ భాగాలు, ఉత్తర అమెరికా మహాసముద్ర అట్లాంటిక్ మరియు ఆర్కిటిక్ ప్రాంతాల దగ్గర మరియు అట్లాంటిక్ పార్క్ ప్రాంతాల దగ్గర కనిపిస్తుంది. ముఖ్యంగా గ్రీన్లాండ్, ఇంగ్లాండ్ దేశాలలో ఇది సంపూర్ణంగా కనిపిస్తుంది. అలాగే Kerala, Germany, Ireland, Italy, London, France దేశాలలో సాక్ష్యంగా కనిపిస్తుంది. అక్కడ గనక భారతీయులు గనక ఉంటే గ్రహణ నియమాలను తప్పకుండా పాటించండి. ఇక మన భారతదేశంలో కనిపించదు కాబట్టి మనం ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. మనం చెప్పుకుంటున్న దేశాలలో ఉంటే, ఇప్పుడు మనం చెప్పుకున్న దేశాలలో మన భారతీయులు ఉంటే మాత్రం సూతక నియమాలు పాటించాలి. సూర్యగ్రహణ సమయాలలో జపతప చేయడం వల్ల పుణ్య ఫలితం లభిస్తుందని మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి అక్కడ ఉండేవారు ఆ జాగ్రత్తలు పాటించడం. ఇంకా చి చిట్ట చివరి రెండు వేల ఇరవై ఆరు మరియు నాలుగవ గ్రహణం ఆగస్టు ఇరవై ఏడవ తేదీన ఏర్పడుతుంది. ఇది పరాభరణ శ్రావణ మాసం శుక్ల పౌర్ణమి తిథి గురువారం నాడు చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ గ్రహణం కూడా మన భారతదేశంలో ఎక్కడా కనిపించదు. ఇది యూరప్, ఆసియా ఖండాలలో, పశ్చిమ భాగంలో ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణాఫ్రికా, ఫస్ట్ మన హిందూ మహాసముద్రం, ఆర్కిటిక్ ప్రాంతాలలో కనిపిస్తుంది. Asia, Nigeria, England, France, Italy, Belgium, దక్షిణాఫ్రికా, Ireland, New Zealand, Australia, England, Arctic, Germany వంటి దేశాలలో కనిపిస్తుంది. భారతదేశంలో కనిపించదు కాబట్టి ఇక్కడి ప్రజలు మరియు గర్భిణీ స్త్రీలు నియమాలు పాటించవలసిన అవసరం లేదు. అయితే విదేశాలలో ఉన్నవారు మాత్రం అక్కడ గ్రహణ సమయాన్ని బట్టి స్నానాలు మరియు ఆహార నియమాలు పాటించడం చేయాలి. ఇలా రెండు వేల ఇరవై ఆరులో వచ్చే నాలుగు గ్రహాలలో కేవలం మార్చి మూడవ తేదీన వచ్చే చంద్రగ్రహణం మాత్రమే మనకు వర్తిస్తుంది, అంటే మన భారతదేశంలో కనిపిస్తుంది. మిగిలిన మూడు గ్రహణాలు మనకు కనిపించవు కాబట్టి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. గ్రహణ సాధారణంగా గర్భిణీ స్త్రీలు కూరగాయలు కోయటం కానీ కుట్లు అల్లటం కానివి చేయవద్దు, ఇలా మన పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి అలాగే నిద్ర కూడా పోకూడదు, దైవ చింతనలో ఉండాలని సూచిస్తూ ఉన్నారు. కనిపించే గ్రహణంచే వర్తిస్తుంది కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో మార్చి మూడవ తేదీన మాత్రం తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మిగిలిన సమయాలలో సాధారణంగా ఉండవచ్చు. గ్రహణ వర్తకం అంటే గ్రహణం పట్టు కొన్ని గంటలు ముందు నుండి ఆహారం తీసుకోకుండా ఉండటం ఆలయానికి మూసివేయడం వంటివి చేస్తారు. మనకు కనిపించిన గ్రహణాలు ఈ సూతకం వర్తించదు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు రెండు వేల ఇరవై ఆరవ క్యాలెండర్ ప్రకారం మీ పనులను ప్లాన్ చేసుకోవచ్చు. ఈ వీడియోని సమాచారం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకొని ఆచరిస్తూ ఉంటున్నాను. ఇట్లాంటి మరిన్ని విషయాలు మరియు ఖగోళ విషయాల కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. గ్రహణం అనేది కేవలం సంఘటన మాత్రమే కాదు, ఇది మన అంతరాత్మ శుద్ధి చేసుకునే సమయం కూడా. ఇందుకే గ్రహణ సమయాలలో చేసే దాన ధర్మాలు లేదా జపతపాలు కోట్ల రేట్ల ఫలితాలను ఇస్తుందని మన puranalu ఘోషిస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరులో ఏర్పడే ఈ నాలుగు గ్రహణాల వల్ల భూమి మీద వాతావరణం పెను మార్పులు సంభవించే అవకాశం ఉంది. ముఖ్యంగా సూర్యగ్రహణం మరియు చంద్రగ్రహణం మధ్య పదిహేను రోజుల గ్యాప్ ఉన్నప్పుడు రాజీనామా మధ్య కలహాలు లేదా దేశాల మధ్య వా యుద్ధ వాతావరణం ఏర్పడే సూచనలు ఉన్నాయి ప్రాచీన గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా భక్తి మార్గంలో ఉండి లోక కళ్యాణం కోసం ప్రార్థిద్దాం ప్రార్థించడం ఉత్తమం. రెండు వేల ఇరవై ఆరులో మనకు కనిపించే మార్చి మూడవ చంద్రగ్రహణం రోజు మన ఇంట్లోని ఆహార పదార్థాలపై అంటే నిల్వ పచ్చళ్ళు లేదా దర్భలను వేసుకోవడం మర్చిపోకుండా ఉండండి. ఇది గ్రహణ కిరణాల వల్ల కలిగే దోషాలను తొలగిస్తుంది. గ్రహణం విడిచిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని స్నానం ఆచరించి అప్పుడు వంట చేసుకొని తినడం మన సాంప్రదాయం. కనుక గ్రహణం రోజున ఈ నియమాలను తప్పకుండా పాటించండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.